పోతుందా? రెండేళ్ళైతే చూడకనే చూడక పద్దెనిమిది నెలలు అయిపోయింది. కాబట్టి ఈ శని అనేది తెలంగాణకు పట్టింది, ఒక్కరికి పట్టిన శని కాదు, మొత్తం తెలంగాణ ప్రజలకు, తెలంగాణకు మొత్తము తెలంగాణ శని పట్టింది. ఎట్లా వదిలిపెట్టాలని ప్రజలు బాధపడుతున్నారు. ప్రతిదీ బాబు కేసీఆర్ ఏదైతే పథకం ఉందో అవన్నీ బొందబెట్టిండు, వాడిచ్చిన హామీలు కూడా బొందబెట్టిండు. గాలి కళ్ళబుల్లి మాటలు చెప్తుండు, టైం పాస్ చేస్తున్నాడు. ఈ అంటారు కదా, అవకాలి వానలు వచ్చి రైతులు రక్తం కన్నీళ్లు లేవు ఇప్పుడు రైతులకు, రక్తం కాలుతున్నాయి. వాళ్ళ పండించిన పంటను కూడా తీసుకోకుండా నెల రోజుల నుంచి ఎండలో వాన అనకుండా వాళ్ళు కొట్టు కొట్టుకపోయింది వరద. ఇది వాళ్ళకి ఎట్లా ఎవరిస్తారు? నష్టపరిహారం ఎవరిస్తారు? రైతు బందు లేదు, రైతు బీమా లేదు. అసలు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు ఒక పండుగలా చేసుకుంటుండే తెలంగాణ ప్రజలు. ఈ రోజు మీరు పోయి అంటారు కదా, వీధులలో పోయి తెలంగాణ హైదరాబాదులనే హైదరాబాదులనే పోయి చూడండి అమ్మా ఎట్లా ఉంది అసలు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం లాగా లేదు, రేవంత్ రెడ్డి చచ్చిపోయినట్టు ఉంది.